హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, రుణమాఫీ రాని రైతులకైతే మన తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. మరి రుణమాఫీ రాని రైతులు అంటే అర్హత కలిగి ఉండి కూడా ఈ రుణమాఫీ రాని రైతులు ఫిర్యాదు చేసుకోవాలని మన తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. మరి మీరు ఫిర్యాదు చేసే ఫిర్యాదు ఏ విధంగా చేయాలనో నేను ఇప్పుడు మీకు వివరిస్తా.
ఇప్పుడు ఫిర్యాదు ఏ విధంగా చేయాలనో మీకు స్టెప్ బై స్టెప్ నేను వివరిస్తా. ఇక్కడ మనకు ఇది ఫిర్యాదుకు సంబంధించిన ఒక లెటర్ లాగా అయితే ఉపయోగపడుతుంది, ఒక దరఖాస్తు కూడా మనం అనొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు, రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు ఫిర్యాదు బ్రాకెట్లు వచ్చేసి గ్రీవెన్స్ అని మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. అయితే అర్హత కలిగి ఉండి కూడా మనకు ఇంతవరకు రుణమాఫీ ఒకటో విడత కానీ, రెండో విడత కానీ, మూడో విడత కానీ ఈ డబ్బులు రాకుంటే మీరైతే ఈ ఫిర్యాదు అయితే చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు నంబరు, ఇక్కడ దరఖాస్తు నంబర్ వచ్చేసి ఒకటి అని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు తేదీ అని ఉందిగా, మీ తేదీ మీరు అప్లికేషన్ ఏ రోజు పెడతారో ఆ తేదీనైతే రాయాలి. అలాగే తర్వాత నెల రాయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఆటోమేటిక్గా మనకు ఉన్నది. ఇక్కడ మీరు చూడొచ్చు, గౌరవనీయులైన మండల వ్యవసాయాధికారికి అని ఉంది కదా. ఇక్కడ మనకు ఈ ఫస్ట్ ఖాళీ స్థలంలో మనకు మన మండల్ పేరు అయితే రాయాలి. తర్వాత ఇక్కడ మన సెకండ్ ఖాళీ ఉన్నది కదా, ఇక్కడైతే మనకు జిల్లా జిల్లా పేరు రాయాలి. జిల్లా గారికి నమస్కరించి వ్రాయినది ఏమనగా, నాకు రుణమాఫీ కాలేదు, నా వివరాలు క్రింది విధంగా ఉన్నాయి. రుణమాఫీ నిమిత్తం గ్రీవెన్స్ ద్వారా తమరిని కోరు కోరుకుంటున్నాము అని మనకైతే ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, రైతు పేరు ఇంటి పేరుతో సహా మనం ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మనము రాయాలి. తర్వాత రెండోది వచ్చేసి తండ్రి లేదా భర్త భర్త పేరు ఏదన్నా ఒకటి మనకు రాయొచ్చు. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు భర్త పేరు రాయొచ్చు, లేకుంటే తండ్రి పేరు కూడా రాసుకోవచ్చు. తర్వాత మూడోది వచ్చేసి ఆధార్ నంబర్, మీ యొక్క ఆధార్ నంబర్ అయితే ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత నాలుగోది వచ్చేసి సిరు చిరునామా, అంటే ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో మీ చిరునామా అయితే రాయాల్సి అయితే ఉంటుంది. అంటే ఆ గ్రామం పేరు రాయాలి, మండలం పేరు రాయాలి. తర్వాత ఐదవది వచ్చేసి మీ యొక్క మొబైల్ నంబర్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆరవది వచ్చేసి పట్టా పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ ఇదైతే మనము రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఏడవది వచ్చేసి రుణ బకాయిల మొత్తం, అంటే మీ కుటుంబం ఎంతమంది ఎంతమంది అంటే ఎన్ని లక్షల వరకు ఉన్నదో దాని అయితే మనము ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. ఎనిమిదవ ఎనిమిదవది వచ్చేసి ఫ్యామిలీ ఐడి, రుణం ఉన్న కుటుంబ సభ్యుల సంఖ్య, అంటే మీ యొక్క ఐడి పేరు రాయాలి. తర్వాత కుటుంబంలో ఎంతమంది పేరు మీద ఈ రుణం ఉన్నదో వారి సంఖ్య కూడా రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి తొమ్మిదవది వచ్చేసి రుణమాఫీ స్థితి, రైతు యొక్క గ్రీవెన్స్, మనకు బ్రాకెట్లో అయితే ఫిర్యాదు కారణం క్లుప్తంగా, అంటే ఒకటవ విడత రాని వాళ్ళు ఉంటే ఒకటో విడత గురించి రాయాలి. అలాగే రెండో విడతకు సంబంధించిన డబ్బులు రాకుంటే రెండో విడత రాయాలి. మూడో విడతకు సంబంధించిన డబ్బులు రాకుంటే మూడో విడతకు సంబంధించిన ఇక్కడ మీరైతే వివరిస్తూ కొంతవరకు అయితే రాయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇది రాసిన తర్వాత మనము జతపరచునవి, అంటే మనం ఏమేమి జతపరచాలో ఇక్కడైతే మనకు ఉన్నది. ఒకటవది కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డులు అయితే, అంటే కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డుల జిరాక్స్లు అయితే కంపల్సరిగా మనము పెట్టాల్సి అయితే ఉంటుంది. తర్వాత కొత్తగా ఆన్లైన్ రేషన్ కార్డు ఉన్నచో, అంటే మీకు కొత్తగా రేషన్ కార్డు ఆన్లైన్ ద్వారా తీసింది మనకు దాని అయితే అటాచ్ చేసుకోవాలి. తర్వాత పట్టా పట్టాదారు పాస్ పుస్తకాలు అంటే దాని యొక్క జిరాక్స్ కూడా మనం పెట్టాలి. తర్వాత రుణ ఖాతా పుస్తకం, అంటే మనకు రుణం ఇస్తారు కదా, ఆ అకౌంట్ యొక్క జిరాక్స్ అనేది పెట్టాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ చివరిది వచ్చేసి మనకు రుణ ఖాతా వివరాల కోసం, అంటే ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి నేటి వరకు, అంటే మనకు ఈ స్టేట్మెంట్ అయితే మనము మనకు బ్యాంకులో పోయి అడిగితే మనకు ఈ డేట్ ప్రకారం మనకు స్టేట్మెంట్ అయితే ఇస్తాడు. దీని ప్రకారం అయితే మనము ఎన్ని జతపరిచి అయితే ఈ దీనికైతే మనము పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చివరి వచ్చేసి మనకు రైతు సంతకం ఉంది కదా, రైతు యొక్క సంతకం అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వీటితో పాటు ఈ అప్లికేషన్ ఫామ్ ఉన్నది కదా రుణమాఫీది, దీన్ని కూడా మనము ఎలాంటి తప్పులు లేకుండా మొత్తం అటాచ్ చేసి ఇక్కడ జతపరిచిన అన్నీ పిన్ను స్టాప్ స్టాప్లర్ తోటి పిన్ కొట్టి మనకు అందుబాటులో ఉన్న ఏఈఓ గారిని కలిసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇదండి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.